ఓం మంగళం శ్రీ కురుక్షేత్రారణక్షోరం. ఓం శ్రీ కృష్ణాయ నమస్కారం. ఓం కృష్ణ.
హాయ్ నువ్వు, ఈరోజు తిమ్మమ్మ మర్రిమాను దగ్గర పోయి చూసుకొని వద్దాము అని చెప్పి పోతా ఉన్నాంనా. ఏంది ఎన్ని రోజులు ఆ పక్క ఈ పక్క చూపించేది, ఇది కూడా చూపించేద్దాం ఒకసారి అక్కోళ్ళకి అన్నోళ్ళకి. తిమ్మమ్మ మర్రిమాను కూడా చాలా పెద్ద మాను అంటున్నావు. నేను కూడా ఇంతవరకు పోయినలా, ఫస్ట్ టైం పోతాండేది. మదనపల్లి దగ్గర నుంచి దగ్గర దగ్గర 80 కిలోమీటర్లు ఉన్నట్లుంది నువ్వు. వస్తా అంటే పోతానే ఉంది. ఇంకెందుకు నా ఆలస్యమా, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాంనా. నా చిన్న రిక్వెస్ట్ నువ్వు, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోదన్నా. అట్లే వీడియో నచ్చితే లైక్ వేసుకోన్నా. పోతా ఉంటే ఈ అద్భుతమైన ప్రకృతి ఇక్కడ అంతా కనపడినా చూడండి, ఏముందో అందంగా. అంత మీద ఈ కొండ మాత్రం నాకు ఆశ్చర్యంగా కనపడినా. ఏంది ఇది, ఈ కింద అంత చెట్లు ఉన్నాయి, పైన చూస్తే రాళ్ళు ఉన్నాయి. ఏంది ఇది, ఎవర్రా పేర్చింది పైకి వెయ్య, అదే పని ఉన్నట్లుంది అని చెప్పి అనుకుంటున్నా. ఇది చూడన్న మొత్తం ఏడ చూసినా అవే నువ్వు అద్భుతాలు చూసుకుంటా పోవాలనా. ఏందినా గొంతంతా మారిపోయింది అనుకుంటారా? ఏందినా మీకోసము వీడియోలు తీసి అన్నోళ్ళకి చూపిద్దామని చెప్పి తిరిగి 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 ఎండలో వానలో ఫుల్ జలుబు చేసింది స్వామి. చూడండి కొండలు గిండలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. చూడండి ఏముండాయి. ఇదేనా నాకు ఆశ్చర్యమా, ఎవరునా పరిచిండేది పైన రాళ్ళు? తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి నువ్వు. ఇంకెందుకునా పోదాము చిన్నగా తిమ్మమ్మ మర్రిమాను.
ఎట్టకేలకైతే గేట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నా ఎంట్రన్స్లోకి. టికెట్ గికెట్ ఏం లేదు నువ్వు, చిన్నగా పెద్ద గేట్ వేసిండ్రి, చిన్న చిన్న గేట్లో నుంచి పోతా ఉన్నాము రిచ్గా. పోతానే పార్క్ కనపడినా, పెద్ద పార్కు చూస్తే ఉయ్యాలు నాలుగుండేనా, అంతా ఇరిగిపోయింది పాపమా.
ఇప్పుడు వాయిస్ కూడా ఇదే అనుకూలం లేదు.
సర్లేరా, ఈరోజు జనం కూడా పెద్దగా లేరు నువ్వు, మనం ఎప్పుడు జనం లేనప్పుడే పోతాము.
వస్తాం వస్తాం మళ్ళా.
అదేమో అట్లా కలిసి వచ్చేస్తుంది మాకు వీడియో పాటు తీసుకునేదానికి హ్యాపీగా. నిన్న అటు నుంచి అయితే ఈ చిన్న ఒక అంగడి ఉండే, పక్కన కూడా ఏదో బోర్డు రాసిండ్రు నువ్వు, పెద్ద బోర్డు. దానికైతే చూడండి ఏందేందో రాసిండ్రే, అవంతా ఏళ్ళే చదువుకుంటా ఉండేది. ఫస్ట్ లోపల వీడియో తీసుకొని వచ్చేద్దాము అని చెప్పి చిన్నగా పోతున్నా. అది చూడండి అమ్మవారి విగ్రహం, విగ్రహం కాదు నువ్వు, ఇది ఏదో అది ఇది వేసిండ్రి ఉగ్రరూపం అంట. అది చూడండి అదేనా తిమ్మమ్మ మర్రిమాను, అంత పెద్దది నువ్వు, చాలా పెద్దనా స్వామి. లోపల ఏమనుకుంటే బయట నుంచి అట్లా కనపల్లా, చిన్నగా చూడండి ఎంట్రన్స్ గుళ్ళోకినా లోపలికి చెప్పులు గిప్పులు ఆడ వదిలేసి చిన్న గుళ్ళోకి అయితే ఎంట్రన్స్ అయిపోతుంది.
ఏమన్నా స్వామి, దీంట్లోకి పోయినట్లు లేదన్నా, అదే చెట్టు కిందకి పోయినట్లు లేదు, ఏదో అడవిలోకి వెళ్ళిపోయినట్లుంది. అంత పెద్దగా ఉంది నువ్వు. చూడండి, మొదలు ఏదో ఏం తెలియదు అంటున్నావు. 680 సంవత్సరాలు అంటున్నా స్వామి దీని వయసు. ఇంకో విషయం నువ్వు మర్చిపోతే, ఈ చెట్టు ఈ గిన్నీస్ బుక్లో కూడా ఎక్కిందంటనా. ఏంది, 1989లో గిన్నీస్ బుక్ రికార్డులోకి ఎక్కిందంట. ఓరే ఓరే, ఇది చూడన్నా ఏమి ఇదో, ఏం వేర్లు ఏమి ఇది. ఆయన చూడండి పాపము చల్లగా కూర్చున్నాడు. ఏం చేసేది పాపము. సర్లేరా చిన్నగా తీద్దాం వీడియో అని చెప్పి చూసుకుంటా పోతానన్నా. ఏందో విజ్ఞప్తి అంట, చదవలేం నువ్వు, చాలా చిన్నగా ఉండే. రెండు పిల్లలు గిల్లలు వచ్చిండ్రు, వెళ్ళిపోతా అంటారు నా రిచ్గా ఫోటోలు గిటోలు తీసుకొని. అంటే అమ్మోళ్ళు అంతా వచ్చినారు, అంతా ఇంప్రూవ్ బాగా చేసినారు నా. ఏమైనా రేకులు గీకులు వేసి అంతా భలే ఉండినా చూసేదానికి. మీరు ఎప్పుడన్నా అట్లా పోయినప్పుడు ఒక మాట చూడాల్సిందే నువ్వు. చూడదగ్గ ప్రదేశమేనా, చూడదగ్గ గుడి. అంతా భలే డెకరేషన్ చేసినారు నువ్వు. కింద గ్రానైట్ గినైట్ వేసి భలే ఉంది నా.
అంతా ఉంటుంది.
తోటలు ఉన్నట్లున్నాయి నా స్వామి.
అన్ని చెట్లే.
చూడండి ఎంత పెద్దది, 3.5 ఎకరానో ఏమో ఉందంట, నాకు కరెక్ట్గా తెలియదు.
ఒకటే చెట్టు నుంచి ఏర్పడిందంటనా. ఒకటే చెట్టు నుంచి, ఒక విత్తనం నుంచి ఏర్పడింది అంతా ఒక చెట్టు.
ఆడ అడిగాలి వాళ్ళు చెప్పారు ఏదో 3.5 ఎకరాకు పైన ఉంటుంది అని.
మొత్తం ఎక్కడ చూసినా చుట్టుపక్కల అంతా అదే.
చూడండి కోతులకి ఏం పని, ఆడున్నా ఉంటాయి, రిచ్గా ఉండాల్సిందే అది.
మధ్యలో గుడి.
అవి లేకపోతే ప్లేస్ లే అట్లా.
కోతులు గీతులు బాగా.
ఎందుకంటే చూసేంత మర్రి చెట్టే, ఒకే చెట్టున అదే అంత పెద్దగా ఉంది. అందుకే నాకు గిన్నీస్ బుక్లో ఎక్కింది, ఊరికే ఎక్కేస్తుంది, తమాషా కాదు. అంటే అంతా ఏంటంత రాసి పెట్టినట్టు నువ్వు చదువుకుంటా అంటే సాయంత్రం అయిపోతుందా, అన్ని ఉంటాయి బోర్డులో. అందుకెందుకు లేరా అనేసి చిన్నగా ఒక వీడియో తీసాను, లేడని చదువుకొని పాస్ చేసి అని చెప్పేసి దాన్ని కొంచెం దానిపైన పెడుతున్నా.
ఎంత స్థల పురాణం అంతా, పురాణం, స్థల పురాణం అంతా.
ఎట్టకేలకైతే దగ్గరికైతే వస్తుంది. గంట కొట్టినా మా ఫ్రెండ్, అది ఎందుకు లేరా తీసేది అనేసి. చూడండి గుడి ఏముందో, వినాయకుడి విగ్రహం కూడా ఉన్నా చిన్నది. ఫస్ట్ పోతానే దానికి పూజ చేసుకొని లోపలికి పోవాలంటున్నా. కనపడతాను చూడన్నా, అదేనా తిమ్మమ్మ గారి సమాధి అంటున్నా. అదే మాకు తెలియదు నువ్వు, అది లోపలికి పోతే స్వామి చెప్పే మళ్ళా దానికి 3 చుట్లు వేసుకోవాలా అని. మళ్ళీ ఆయన చెప్పిన దానికన్నా మేము 3 చుట్లు కూడా వేసినాంనా రిచిగా. చూడండి కుక్కలకి మాత్రం భలే పన్న, గ్రామ సింహాలు తిరుగుతూ ఉండాల.
పోతున్నారు.
చూడండి మెయిన్ ఏదో ఏదో ఏం తెలియదు అంటున్నా. అంటే స్వామి ఏదో గ్రంథం పెట్టిందన్న బయట లోపల పెట్టేస్తా అంటే స్వామి అదేం చేస్తే స్వామి మేము వస్తున్నాము ఉండండి అని చెప్తే అంత స్వామి అయితే కొంచెం ఉండే పాపం.
నేను చూస్తాను నాకల్లా. స్వామివారి దర్శనం చేసుకున్నాం.
తెలుగు ఏం బా వీడియో తీసుకోవచ్చని అడిగితే పర్మిషన్ పుష్కలంగా ప్రశాంతంగా తీసుకోండి అని చెప్పా. సరే స్వామి పూజ చేయండి మా అన్నోళ్ళు అక్కలు ఇన్ని అని చెప్పారు. చూడండి నా పూజ.
ఓం సర్వమంగళ ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర ఓం శ్రీకృష్ణాని ఓం శ్రీకృష్ణాని నమస్కారం. ఓం కృష్ణ. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోరి ఓం శ్రీకృష్ణాని నమస్కారం. ఓం కృష్ణార్జునానికి నమస్కారం. ఓం నమో విశ్వరూపానికి నమస్కారం. ఓం శ్రీ హరి ఓం నమో నారాయణ. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోని విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్య. ఓం శ్రీకృష్ణానికి మహామంగళం, కృష్ణార్జునానికి మహామంగళం, ఓం వేదవ్యాస మహర్షినికి మహా, ఓం గీతామాతానికి మహామంగళం, ఓం విద్యా ప్రకాశం స్వామినికి మహామంగళం, ఓం శ్రీ హరి ఓం నమో నారాయణ. ఓం రామకృష్ణ నారాయణ గోవిందానికి మహామంగళం, ఓం గీతా. ఏ ఊరు సార్? ఓం హరి శరణం హరి కృష్ణం వందే నారాయణ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ శరణ్యే త్రయంబకే మహాలక్ష్మి మహా మాంబాదేవి. అమ్మగారు సమాధి.
చూడండి నా పూజ అంతా అయిపోయా. దానికే నా సుట్టు వేసుకోండి, 3 సుట్లు తిరిగేసుకోండి అని చెప్పిరే. ఇంకా స్వామి చెప్తే అనుకుని ఉంటే అవుతుందన్నా. అందుకని చిన్నగా 3 రౌండ్లు వేసుకొని వాటి నుంచి చిన్నగా బయలుదేరదామని చెప్పి చిన్నగా తిరుగుతున్నావు.
ఇది అమ్మవారి సమాధి. ఇది అమ్మవారి సమాధి.
3 రౌండ్లు వేయాలంటున్నావు, 3 సుట్లు. అంటే చిన్న శివలింగం ఉండే, అంత భలే ఉండే నా ఉండి గిండి ఉండే అంత జోరుగా ఉండే 3 రౌండ్లు వేస్తాడమ్మా.
ఇక్కడ మూడు ప్రదక్షిణ చేసుకుంటే మంచిది అని చెప్తాను స్వామి.
చూడండి మళ్ళీ మీరు నమ్ముతారో నమ్మరు అని చెప్పేసి వీడియో ఆన్లైన్ పెట్టి తీస్తున్నా. నమ్మకుండా అంటే మళ్ళీ కష్టం కదా. నువ్వు ఏంది 2 రోజులే చూపిస్తాను, ఏం నా చేసేది, టక్కన అట్లా కలిసి వచ్చేసా. చూడండి ఈ పక్క పదాం ఆ పక్క పదాం అని ఆలోచిస్తూ ఉంటున్నా రిచ్గా. యాదవ్ పక్క పోదాం లేరా అని చెప్తే మా ఫ్రెండ్కి. లాస్ట్కి పక్కన ఇంకొక చిన్న గుడి ఉండేనా, ఆ గుళ్ళోకి అయితే పోతే చిన్నగా. ఆడ కూడా ఒక వీడియో తీసుకొని అమ్మవారిది. ఆడేందో వాళ్ళు మాట్లాడుకుంటారు నా శుద్ధులు చెప్పుకుంటా, లోపలికి వద్దులేరా అని చెప్పి అటు నుంచి 4 కళ్ళతో జూమ్ చేస్తే మేము జమ్మని.
అటు నుంచి మళ్ళీ నాకైతే అటు నుంచి రాబుద్దే కాలేదు నా. ఆ చెట్లు చూసానికే సరిపోతుంది నా స్వామి. ఏంది చెట్లు నా పెద్ద పెద్ద ఎంత ఏరు లేదు మొద్దు లేదు, ఎంత దాన్ని అసలు మనం చెప్పుకుంటా పోతా అంటే అది చెప్పే ఇదే లేదు నువ్వు. అట్లాగని అది మనము వివరించలేము దాని గురించి. అంత చెట్టు పెద్ద అడవి ఉన్నట్లే ఉంది నా స్వామి. అదే ఒక చెట్టు అంత ఇదైందంటే ఏమన్నా దాంట్లో ఎంత మహిమలు ఏముంటేనా అంత ఇదే అయ్యేది తమాషనా.
అంతా మనకు
కొన్ని వేల ఎకరాలు లేచినది అని చెప్పి కూడా చెప్పారు వాళ్ళు. ఏమంటే ఇంకా అటు నుంచి చిన్నగా పక్కన కూడా ఏదో కనబడే ఒకటి అంతా ఆడ విగ్రహాలు గిగ్రహాలు భలే పెట్టినారు నువ్వు. ఆ పక్కకు పోదాము ఇక్కడ అట్లా చూసుకొని చూడండి ఏం పెట్టినారు విగ్రహాలు గిగ్రహాలు భలే ఉండే.
చూసేంత మర్రిమాను ఒకటే ఉంది మర్రిమాను విత్తనం నుంచి కనుక్కో ఎకరాలు ఎకరాలు వచ్చేసినాయంట.
నీ కృష్ణుడు అంట, వినాయకుడు అంట, వెంకటరమణ స్వామి అందరూ ఉంటారు నా దేవత చాలా మంది ఉన్నారు.
ఇక్కడ కూడా ఋషులు, మహర్షులు, వినాయకులు, శ్రీకృష్ణుడు అన్ని విగ్రహాలు ఇక్కడ పెట్టినారు.
ఎందుకంటే దాన్ని కూడా బాగా గ్రానైట్ గిరానైట్లు ఇచ్చేసినారు నువ్వు. అడవి అంతా మొక్కొని గిక్కొని చూడండి కృష్ణ పరమాత్మ అందరూ చెప్తే చాలా ఉంది నువ్వు. ఇదేనేమో మొదలు అనుకుంటున్నా, ఏం తెలియదు అంటున్నా పాపమా. చూడండి అసలు ఏమి చెట్టు ఏంది ఇది, నాకైతే ఆశ్చర్యమే ఆశ్చర్యము. అన్నీ చిన్నగా ఇక్కడికి వస్తున్నా ఎంట్రన్స్ ఇంకా బయటకన్నా వెళ్ళిపోదాం చిన్నగా అయిపోయింది కదా అనేసి వచ్చేందుకు ఇక్కడ ఒక ఇది కనపడా. ఇది అంటే ఏందిరా అంటారా, ఆడ మొక్కుబళ్ళు ఉంటే కన్నా గాజులు కడతా అంటారంట. దేనికో అది గాజులు కడతా అంటే ముందు కడతా అంటారంట, ఇప్పుడు నిలిపేసిన చూడండి కొన్ని కొన్ని ఉంటాయి గాజులు.
అయితే గాజులు పడు కడుతున్నారంట అమ్మవారికి ఇక్కడ వచ్చి. ఇప్పుడు ఎవరు కట్టట్లే అనమాట.
వాటిని చూసుకొని చిన్నగా ఆకలి అవుతా అంటేనా బయట వచ్చేసి బొరుగులు తీసుకొని తింటా కూర్చునే వాళ్ళకి మా ఫ్రెండ్ నన్ను బంధించేసినాడు వీడియోలో.
కట్టేది మెసేజ్ ఇచ్చింది చూడండి.
ఏందో ఈ కాలు నాదే ఈ కాలు నాదే అని చెప్పి ఊపుకుంటూ కూర్చొని చూడండి కుక్క ఒకటి మా కళ్ళే చూసుకొని సరే తినే నువ్వు కొంచెము అని చెప్పి కొంచెం వేస్తే గమ్మున ఒకటి ఉంటుందా ఫ్రెండ్ని పిలిచింది చూడన్నా పక్కన, దానికి కూడా వెళ్ళంట.
చిన్నగా మేకలు వేస్తాను మాకేయకుండా. మాకేందో కాసుకొని ఉంది, నాకు కూడా పెట్టలా. ఫుల్ తినేస్తాను పాపం వేసప్ప కొంచెం వేసినాడు, మళ్ళీ ఇంకోటి వచ్చా దీన్ని తరిమేస్తాను.
ఏంది వదలనే లేదు నా సమయం. ఆటి నుంచి ఇట్లా వచ్చేళ్ళకి శివుని బొమ్మ ఇది కనపడినా విగ్రహము, విగ్రహం కాదు నువ్వు ఏదో బొమ్మ మాదిరిగా ఇచ్చేసినారు కొండలో. ఇంక దగ్గర పోయి తీస్తున్న వీడియో.
ఫుల్ పుట్టలు గిట్టలు ఉన్నాయి.
వాటి నుంచి మాత్రం ఒక వ్యూ మాత్రం సూపర్గా ఉంది నా. ఏందిరా అంటారా చూడండి మీరే చూడండి మర్రిమాను అదంతా ఇదినా భలే ఉంది కదనా.
అయిపోతాం కనపడదు అదే చెట్టు అంతా.
కష్టపడి వచ్చినాము, ఇష్టపడి ఒక లైక్ వేసుకోండి నువ్వు. ఇంకో వీడియోలో మంచి వీడియోలో కలుసుకుందాం. నమస్తే నువ్వు.